శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత సోమవారం mangalagiri శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి గాయత్రి హోమం అనంతరం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు మూడు వేల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారు. శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ పందేటి సాంబశివరావు మాట్లాడుతూ ప్రతి నెల అమావాస్య తర్వాత మొదటి సోమవారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తులు ఇచ్చిన విరాళాలతో mangalagiri శివాలయంలో జరిగే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈ నెల కూడా దిగ్విజయంగా నిర్వహించామని అన్నారు. సుమారు మూడు వేల మంది భక్తులకు రుచికరంగా పరిశుభ్రమైన వాతావరణంలో భోజనాన్ని తయారు చేసి అందించడం సంతోషంగా ఉందని అన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తమకు వెన్నుదన్నుగా నిలుస్తున్న ట్రస్ట్ సభ్యులకు, ఆదరిస్తున్న భక్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, శ్రీ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నానని ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పుప్పాల కోటేశ్వరరావు, శివాలయం పురోహితులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి, గాయత్రి పరివార ప్రతినిధి పేర్ల వెంకటేశ్వరరావు, శ్రీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ కార్యవర్గ సభ్యులు నంగలం ప్రసాద్, కర్ణాటి శివ సత్యనారాయణ, కటారి విష్ణుమూర్తి, దుంపల సోములు, కగ్గా శ్రీనివాసరావు, దామర్ల వీరాస్వామి, దామర్ల నాగరాజు, దామర్ల మల్లి, గుండా రామాంజనేయులు, శ్రీహరిరావు, పెరుమాల సుబ్రహ్మణ్యం, పంచల శివనారాయణ, దామర్ల భిక్షారావు, దామర్ల శివ వెంకటరాజు, దామర్ల వెంకటేశ్వరరావు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, శ్రీనాథ్, వడ్లమూడి వెంకయ్య చౌదరి, గండికోట నాగరాజు, దామర్ల శంకర్రావు, పాపిశెట్టి నాగరాజు, బిట్రా సుబ్బారావు, దుంపల నరసింహారావు, రెడ్డి వీరరాఘవులు, ఊటుకూరి సత్యనారాయణమూర్తి, రెడ్డి సుబ్బారావు, తుమ్మా వెంకటేశ్వరరావు, నల్లమోలు నాగరాజు, వల్లంశెట్టి విజయ్ కుమార్, ఎం సుజాత, మామిడి ప్రకాష్ రావు, బేతపూడి మధుబాబు, గండికోట రాజారావు, గండికోట అచ్చయ్య, నంద్యాల గోపాలకృష్ణ, కొండా శివమ్మ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున ఈ కార్యక్రమం ఐదు మాసాలు ఆరో మాసం ప్రతి నెల మూడు వేల మందికి భోజనాల కార్యక్రమం చేస్తున్నాం. భక్తులందరూ ఈ భక్తుల విరాళాలతో జరుగుతుంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం దివ్యంగా జరగాలని ప్రజలు, mangalagiri ప్రజలందరికీ అందరికీ పదహారు భోజనాలు తినాలని కోరుతున్నాం.
ఈరోజు తొమ్మిదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున అమావాస్య వెళ్ళిన మొదటి సోమవారం ఎప్పట్లాగానే ప్రతి నెల ఎలాగైతే భోజనాలు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ బ పందేటి సాంబశివరావు గారి ద్వారాగా భక్తులు ఇచ్చిన విరాళాలతో మన గంగా భ్రమరాంబ సమేత సన్నిధిన యథావిధిగా ఈరోజు కూడా సుమారుగా మూడు వేల మందికి భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వారి వారి వంతు విరాళాలు ఇచ్చి అందరూ కూడా చక్కగా భోజనం చేసి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఒక మంచి కార్యక్రమం మా సేవా ట్రస్ట్ ద్వారా మా చేత జరపబడుతున్నందుకు ఆ స్వామివారికి మరీ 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 ప్రత్యేకంగా వారి ఆశీస్సులు మాపై ఉండాలని, అదేవిధంగా మన mangalagiri నియోజకవర్గ ప్రజలందరిపైన కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. ఈసారి మనకు వర్షాల వల్ల కూడా ఎన్నో మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన విజయవాడ, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఎన్నో పంటలు దెబ్బతినడం, అదేవిధంగా ఆహార పరిస్థితులు కూడా చాలామంది ఇబ్బంది పడటం కూడా మేము గమనించాం. ఇదే తరుణంలో మా యొక్క సేవా ట్రస్ట్ ద్వారాగా మొన్న మేమందరం కూడా వారికి ఒక రెండు వేల భోజన పట్లాలు సర్దుబాటు చేసి ఇక్కడే మేము వండించుకొని తయారు చేసుకొని సింగనగర్ వెళ్ళి వారికి అక్కడ ఇవ్వడం జరిగింది మా పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో. ఆ విధంగా మాకు స్వామివారి దివ్య కటాక్షాలు మా అందు ఉండటం, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి తమ వంతు సహాయ సహకారాలు అందించడం వలన మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. రాజకీయాలకు తావులేదు, అదేవిధంగా కులమతాలకు తావులేదు. అందరూ కూడా ఐకమత్యంగా ఈ యొక్క ఒక మంచి కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. మీ అందరి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యథావిధిగా వచ్చే నెల కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది మీ అందరి సహాయ సహకారాలతో అని మరొకసారి తెలియజేసుకుంటూ, పత్రికాముఖంగా మాకు ఇంత సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో పందేటి సాంబశివరావు గారు మరియు mangalagiri పట్టణ ప్రజల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఓం నమ శివాయ.
మల్లేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి నెల, ఇది ఆరో నెల అండి, ప్రతి నెల సోమవారం రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజల సహాయ సహాయ సహకారాలతో జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ తుఫాను వల్ల బాగా నష్టపోయినారు. బడవేరు ఇక్కడ, విజయవాడ, ఇక్కడ మన సింగనగరు, తర్వాత వచ్చేసి రామవరపాడు, ఇవన్నీ ఇబ్బంది పడ్డారు. దాని కార్యక్రమానికి రెండు వేల మంది అన్న అన్న ప్యాకెట్లు సప్లై చేసి ఉన్నారు పందేటి సాంబశివరావు గారు. అదేవిధంగా మేము కూడా ఇక్కడ ట్రస్ట్ ట్రస్ట్ తరపున ప్యాకింగ్ చేస్తానికి కూడా కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ మరియు గాయత్రి మహాయజ్ఞముతో ఈ మా భక్తులందరితో సహాయ సహకారాలతో ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుంది. ఈ అన్నప్రసాదానికి అందరూ పాల్గొని నెక్స్ట్ మంత్లో అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
యావన్ మంది భక్త మహాశయులకు తెలియజేయడం ఏమనగా, మన mangalagiriలో ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానములో ఈరోజు ది తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం, అమావాస్య వెళ్ళిన సోమవారం నాడు ఈ యొక్క ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే మొట్టమొదటి సోమవారం నాడు శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా సంస్థానం వారిచే మరియు మన గౌరవనీయులైన శ్రీ పందేటి సాంబశివరావు గారు వారి యొక్క మిత్ర బృందంతో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం భక్తులు వందలాది మందికి ఉచిత అన్నదాన సమర్పణం సుమారుగా రెండు వేల మందికి వారు ఎందుకంటే ప్రతి సంవత్సరం దినదినాభివృద్ధి ఉన్నట్లుగానే నెల నెల ఎంతో మంది భక్తులు వస్తున్నారు. అమావాస్య తర్వాత వచ్చే సోమవారం నాడు భక్తులు ఆకలి దప్పికలతో కానీ యాత్రికులు కానీ ఎక్కడ సరైన సదుపాయం భోజనం లేక ఇబ్బంది పడుతూ ఉంటే అటువంటి వాళ్ళ సహృదయంతో గ్రహించి నిస్వార్థముతో ప్రతి ఒక్కరు భక్తులు ఎంత ఇస్తే అంతే, ఒక్క రూపాయి ఇచ్చిన కేవలం కైంకర్యానికే అన్నపూర్ణాదేవికే వినియోగం చేస్తూ నిస్వార్థంతో ఈ అన్న సంతర్పణ రెండు వేల మందికి వినియోగం చేస్తున్నారు. కాబట్టి ఈ కాశీ అన్నపూర్ణ సేవా సంస్థానం వారు యొక్క మిత్ర బృందము మన పందేటి సాంబశివరావు గారికి ఇటువంటి కార్యక్రమంలో అందరూ సహాయ సహకారములు అందించి నిరాకుడైన ఓంకారానికి ఆశీస్సులు పొంది ఈ మహాభాగ్యాన్ని, ఈ అమృతతుల్యమైన అన్నప్రసాదాన్ని అందరూ స్వీకరించి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను. హర నమ పార్వతీపదే, హర హర మహాదేవ్.
మళ్ళీ చెప్పండి, ఇష్టకామ సమృద్ధ్యర్థం కామనాయచ. ఇప్పుడు ఈసారి మొత్తం సమృద్ధి. ఇష్టకామ సమృద్ధ్యర్థం సునగరామనాయచ అంటే ఏంటంటే మేము యజ్ఞ కార్యక్రమం చేసాము తీర్చి మా ఇష్టకామ సమృద్ధి మనగరం సమృద్ధి మొత్తం మాకు మేము కోరికలు మాకు తీర్చండి. అదే ఏం రాము ఇది?
నమస్కరోమి. ఇప్పుడు అయ్యా సంవత్సరాలు నంది ముందు ఎట్లయినా పెట్టచ్చు, చుట్టూ పెట్టినా పర్వాలేదు. భవే భవేనాది భవే భవస్వమాం భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః భద్రాయ నమః భద్రవ విగ్రహాయ నమో బల విగ్రహాయ నమో పదాయ నమో జ్ఞానాయ నమః సర్వభూతాయ నమో
కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్.
భగవద్భవాయ నమః.
సోమవారం
సోమవారం కార్యక్రమం అది చెప్తే మంచిది. ఓం ఓం ఆ పాతాళ నమస్తరాంత భువన బ్రహ్మాండమాన స్థూల జ్యోతిష్మాటి జగంగమూలి విరచితు హస్తోకా ప్రతిరూపదీక్ష విరచిత రుద్రానువాకాంతిపం జాయే దిచ్యత సిద్ధయే త్రిముఖదం విశ్వోం చించే శివం. బ్రహ్మాండ వ్యాప్త దేహమతి మహిమరుచాభాసమానాపురీతీః కంఠే నానా సముద్రాః శశికలాశ్చైలకోదండహస్తాః ప్రియంషా రుద్రాక్షభూషాః ప్రణత భయహరాः శాంభవామూర్తి భేదాః రుద్ర శ్రీరుద్ర సూక్త విభావన ప్రియ సౌఖ్యం. మీరు కూడా మంచి పెట్టేసేసారు.
అయ్యా ఒక్క పంతులు గారు పక్క
ఆపించిన తర్వాత నైవేద్యం పెట్టేసి ఆపోహిష్టామయోభవ అందరూ కొట్టండి. తారమూర్చేతరాతన చక్షురేజో వైశ్వనమోహస్తశ్చ బాధిగతేఫలః ఉచతేరవ మాతరః తస్మా అరంగమామవోయశ్చ. నంది పాదాల దగ్గర పెట్టచ్చు పర్వాలా. యా ఫల నీర్యాఫలాక్ష ఓం నమః శివాయ అనుకోండి. యా ఫల నీర్యాఫలాక్ష అష్ట పుష్పై గంట కొట్టండి సార్. అండి గంట ఎక్కడిది? కాంతిపం ధ్యాయేతి సిద్ధయే ధర్మపదం విప్రో విజంజేక్షం బ్రహ్మాండ వ్యాప్త దేహవసిత కిమురుచాభాసమానాభుజంగైః కంఠే తారా కవచ అన్నపూర్ణేశ్వరాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థాం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవ శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయో. గంగా అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ప్రసాదేన మల్లేశ్వర స్వామి ప్రాంగణ సన్నిధౌ అన్న సంతర్పణ ప్రసాదేన సద్వినియోగ సత్ఫలిత అమృతతుల్య పదార్థ ప్రాప్తిరస్తు తదాస్తు. గంగా అన్నపూర్ణాదేవి యొక్క ప్రసాదము మల్లేశ్వర స్వామి మంగళాద్రి క్షేత్రంలో అన్న ప్రసాద వితరణ అమృతతుల్యంగా ఉండి సమస్త ఆరోగ్యాలతో ఉండాలని, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ప్రసాద వితరణ అన్న సంతర్పణ. అన్నపూర్ణే సదాపూర్ణే, అన్నపూర్ణము సదాటి ఎల్లప్పుడూ, సదాపూర్ణే ఎల్లప్పుడూ అన్న పానీయానికి లోటు లేకుండా అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. శంకరుడు కూడా కార్యేషు దాచి కరేషు బంతి భోజేషు బంతి అన్నట్టు తల్లిగా అన్నపూర్ణమని అడిగాడట మనందరికి ఇవ్వడానికి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. జ్ఞాన వైరాగ్యం అన్నం తింటే జ్ఞానం వైరాగ్యం కూడా చక్కగా వస్తుంది. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాందేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాశ్చ సుదేశో భువనత్రయం. పార్వతీ పరమేశ్వరికి బంధువులు ఎవరూ లేరు, భక్తులే. స్వదేశో భువనత్రయం బాంధవ శివ భక్తాశ్చ, ఆయనకి తల్లి తండ్రి లేరు. ప్రకృతే పంచభూతాలు, పృథివీ భూమి ఆకాశం నీరు వాయు అగ్ని ఇవి ఎలా ఉన్నాయో అందులో ఉద్భవించిన పరమేశ్వరి. బంధువులే మీ భక్తులు. శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అని చెప్పబడింది. అడిగావేంటి రామాంజలి కొట్టడా ఏంటి? కనపడిపోతే అక్కడ దాక్కుంటే
ఎడం పక్కకి కొడతాడు.
ఆయన కాకపోతే ఈయన కాకపోతే పెట్టామమ్మా. చెప్పులు కింద పడిపోతాయి కానీ పైన పెట్టేసి అటు పక్కన పెట్టు, అటు పక్కన పెట్టు, పెట్టే కింద పెట్టు, లేకపోతే అటు పక్కన పెట్టు. అటు పెట్టే పర్వాలేదు. ఆ ఇట్లా ఒక్క నిమిషం ఆగండి, ఫ్యాన్ పెట్టండి. సత్యం
మీకే మీకే భోజనం.
బాబు కొబ్బరికాయలు కొట్టి శుద్ధి ఎప్పుడు అశుద్ధం మాట తప్ప వచ్చి అశుద్ధం అంటే మాట అనకూడదు. శంభురాజం నీరాజం సమర్పయామి. జయ నమః పార్వతీపతే. ఓం అక్షరం సంవత్సరాలు దగ్గరండి. విష్ణువేక్షణం నిర్భవతి యజ్ఞో వై విష్ణు. ఆ యజ్ఞ యజ్ఞ ఏవాంతర ప్రతిష్ఠతి. అందరూ అక్షరించుకోండి. శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయో వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే. చెప్తే ఇక్కడ ఉన్న ఒక్క నిమిషం ఆగండి. ఇందాక ఇచ్చారు, తీసుకున్న వాళ్ళు వెనక్కి రండి అమ్మా. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, కొంచెం ఆగండి.
రమ్మదా దా రమ్మదా తిండండి తిండండి రమ్మా.
అది అది అంతే.
ఒక ఐదు నిమిషాలు అయితే లాగుతారు.
రండమ్మా, అక్కడే వెయిట్ చేయకుండా ఇటు కూడా రండి.
అయ్యగారు బాగా అయ్యగారు.